ప్రభునందు సోదరి సోదరులారా, మీ అందరికీ క్రీస్తు యేసు నామంలో శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించినాడు. ఈ దినము చూడలేక, ఈ సమయం చూడలేక మనకంటే గొప్పవారేమి, మనకంటే చిన్నవారేమి, మన వయసు గలవారేమి అనేకులు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని కృప వల్ల మనం బతుకున్నాం కాబట్టి ఈ దినమున దేవుని వాక్యాన్ని వినడానికి కృపను అనుగ్రహించినాడు. అందుని బట్టి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విని మన ఆత్మీయ జీవితానికి అన్వయించుకొని దేవుని రాజ్యము చేరుదాం రండి. యుగాంత దినాలలో సంఘం ఎత్తబడిన తర్వాత జరిగేటువంటి తీర్పు గురించి మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా గత దినమున చదివిన మాటని చదివి ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో వ్రాయబడిన మాట చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనమే చదువుదాం. ఐదవ అధ్యాయము పదవ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియ చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను. తల వంచితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. నీ దయా సంకల్పాన్ని బట్టి మేము బ్రతుకున్నాం, నీ కృపను బట్టి మేము బ్రతుకున్నాం. నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు, నీ మాటలు మాకు ఇచ్చినందుకు స్తోత్రం. ఈ మాటల చేత మేము హెచ్చరించబడి నీ నామం ఘనపరుస్తూ నీ వలె జీవించుటకు మీ కృప దయచేసి కాపాడి నడిపించుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, విశ్వాసులకు తీర్పు క్రీస్తు న్యాయపీఠం ఎదుట క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనము నిలుస్తామని, విశ్వాసులకి తీర్పు ఉంటుందని మనము ఒకటో మాటగా విన్నాం. విశ్వాసులందరికీ తీర్పు ఉంటుంది, మినాయింపులు ఉండవు అనే మొదటి మాట మనం విన్నాం. ఈ దినమున రెండో మాట కూడా చూద్దాం. రెండో మాట ఏమిటంటే, క్రీస్తు తన సంఘానికై తిరిగి వచ్చినప్పుడు ఇది జరుగుతుంది. క్రీస్తు తన సంఘానికై తిరిగి వచ్చినప్పుడు ఇది జరుగుతూ ఉంది. యేసు ప్రభు మాట్లాడుతూ ఇలా అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము మూడవ వచనములో, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము మూడవ వచనములో ఆయన ఏమన్నాడు శిష్యులతో? ఆయన పలికిన మాట ఏమిటి అంటే, నేను వెళ్ళి స్థలము నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును అన్నాడు. అర్థమైంది కదా? క్రీస్తు తన సంఘానికై తిరిగి వచ్చినప్పుడు ఇది జరుగుతూ ఉంది. ఆయన తిరిగి వస్తాడు, మనల్ని ఆయన తీసుకొని పోతాడు. మనకై మనం పోము, ఇది అర్థం చేసుకోండి. మనకై మనము పరలోకం పోము. ఆయన వస్తాడు, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వస్తాడు, మనల్ని తీసుకొని వెళ్తాడు. మనల్ని తీసుకొని వెళ్తాడు. ఎక్కడికి? తానుండే స్థలమునకు అని రాయబడింది. తానుండే స్థలమునకు తీసుకొని వెళ్తాడు. ప్రభు ఉండే స్థలం ఎక్కడ? పరలోకం కదా. పరలోకంలో ప్రభు ఉన్నాడు కాబట్టి అక్కడికే అక్కడికే పరిశుద్ధులను తీసుకొని వెళ్తాడు, శిష్యులను తీసుకొని వెళ్తాడు, విశ్వాసులను తీసుకొని వెళ్తాడు, సేవకులను తీసుకొని వెళ్తాడు. అనగా తన యందు విశ్వాసం ఉంచిన వారిని తన యొద్దకు తీసుకుపోవడానికి ఆయన మరలా వస్తాను అని చెప్పినాడు. మరలా వస్తాను అని చెప్పినాడు. వస్తాడు ఖచ్చితంగా. వస్తానన్నవాడు తప్పక రాక మానడు కదా. ఇది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మరొక వచనం నేను మీకు జ్ఞాపకం చేస్తా చూడండి. తెస్సలోనిక పత్రిక చూద్దామా? తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనం. తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచనం చదవాలి.
యేసు మృతి పొంది
యేసు మృతి పొంది
తిరిగి లేచెనని మనం నమ్మిన యెడల,
తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును.
అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, హఠాత్తుగా ప్రభు రాకడ ఇక్కడ కనిపిస్తూ ఉంది. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తం, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తం నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు అన్నాడు. నిద్రించిన వారి గురించి పౌలు చెప్తున్న మాట. చాలామంది నిద్రిస్తూ ఉన్నారు. నిద్ర అంటే మరణము, అవునా? నిద్ర అంటే మరణం. నిద్ర అంటే సహజ నిద్ర కాదు. మనం నిద్రపోతాం, లేస్తాం మళ్ళా. అదేవిధంగా నిద్రించిన వాడు లేస్తాడు, లేస్తాడు. దాని గురించి పౌలు ఇట్లా అన్నాడు, నిద్రించుతున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదన్నాడు. అంటే నిద్రించిన వారు ఏమైపోతారో, నిద్రించిన వారు ఎక్కడికి వెళ్ళిపోతారో, నిద్రించిన వారి గురించి దేవుడు తనకు చెప్పిన మాట ప్రకారంగా ఆయన ఆనాటి తెస్సలోనిక సంఘానికి విశ్వాసం చెప్పినట్టుగా మనకు చెప్తుంది. అదే వాక్యమే మనకు ఈనాడు చెప్తూ ఉంది. ఏమన్నాడు పౌలు? యేసు మృతి పొంది తిరిగి లేచునని మనము నమ్మిన ఎడల. ఆయన మృతి పొందాడు, తిరిగి లేచినాడు. అది వాస్తవమే కదా. ఆయన మృతి పొందాడు, తిరిగి లేచినాడు. అదేవిధంగా అదేవిధంగా అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చు. నిద్రించిన వారిని వెంట పెట్టుకొస్తాడంట. నిద్రించిన వారు ఎక్కడున్నారు? దేవుని కాడ ఉన్నారు, దేవుని యొద్ద ఉన్నారు, దేవుని యొద్ద ఉన్నారు. ఈ భూమి మీద నిద్రించిన ప్రతి వ్యక్తి కూడా దేవుని కాడికి పోతాడు.
లూకా సువార్తలో ఇద్దరు దొంగలు సిలువవేయబడ్డారు ప్రభుతో పాటు. మొదటి వాడు దూషించాడు, రెండోవాడు పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది యేసు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. వెంటనే ప్రభు ఏమన్నాడు? నేడు నీవు నాతో నేడు నీవు నాతో పరదైసులో ఉందు అన్నాడు. కాబట్టి చనిపోయిన వారు, నిద్రించిన వారు పరదైసులో ప్రభుతో పాటు కూడా ఉంటారు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుకోసమే ఆయన రాకడలో వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వస్తాడు, వెంట పెట్టుకొని వస్తాడు. అది గుర్తుంచుకుందాం. ఇంకేముంది? వచనం పదైదు చూడండి. పదైదు వచనంలో మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పున్నది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలుచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం. అర్థమైందా ఈ మాట? దేవుని వాక్యం చెబుతున్న మాట గుర్తుంచుకోవాలి. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పు చెప్పున్నదేమనగా అన్నాడు. ప్రభు మాటను బట్టి చెప్పున్నదేమనగా అంటే ప్రభు ఏం చెప్పినాడో అదే పౌలు సంఘానికి చెప్పినాడు. ప్రభు ఏం చెప్పినాడో అదే మాటనే సంఘ విశ్వాసులకు ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ప్రభు రాకడ వరకు అనే మాటను, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలుచుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం. నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరాం. నిద్రించిన వారే ముందు ఆయన సన్నిధికి చేరుతారు అనేది దేవుని వాక్యంలో మనకు కనిపిస్తూ ఉంది. ఇక పదహారో వచనం మనం చూడగా, ఆర్భాటముతోనూ ప్రధానదూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు అనే మాట ఉంది. ఒకటవదిగా నిద్రించిన వారు ప్రభుతో పాటు ఉన్నారు, అది గుర్తుంచుకుందాం. నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సినిమా చేరమని ఉంది కదా, వారు ముందు చేరినారు, తర్వాత వారే ముందు లేస్తారు, వారే ముందు లేస్తారు. అది దేవుని వాక్యం చెబుతున్న మాట. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, వారు మొదటి వారికి మొదటి స్థానం, వారికి మొదటి స్థానం, రెండవ స్థానం మనది. అంటే వారు ముందు లేస్తారు, వారు ముందు ప్రభు కాడ ఉంటారు, బతికున్న మనము వారితో పాటు అనే మాట ఉంది కదా, ఆ మీదట అనే మాట ఉంది. పదిహేడు వచనం చూడగా ఆ మీదట, ఆ మీదట సజీవులమై నిలుచుండు మనం వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియమైన సోదరి సోదరులారా, మనము వారితో కూడా అనే మాట ఉంది. మనము వారితో కూడా ఏకముగా, మనం వారితో కూడా ఏకముగా ఏకముగా ప్రభువుని ఎదుర్కోవడానికి, ప్రభువుని ఎదుర్కోవడానికి, ప్రభువును సమీపించడానికి, ప్రభు యొద్ద ఉండడానికి ఆకాశ మండలమునకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపబడతాం. మేఘాల మీద కొనిపబడతాం. మేఘాల మీద కొనిపబడతాం. కాగా మనము సదాకాలం ప్రభుతో ఉందుము అనే మాట ఉంది. సదాకాలం ప్రభుతో పాటు ఉండడానికి మనం వెళ్తాము అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. రెండవదిగా మనం చెప్పుకున్న మాట ఏమిటంటే, క్రీస్తు తన సంఘానికై తిరిగి వచ్చినప్పుడు ఇది జరుగుతూ ఉంది అన్నది మనకు అర్థమైంది. ఇక మూడో మాట చూడండి. మూడో మాట ఏమిటంటే, న్యాయాధిపతి క్రీస్తే, న్యాయము తీర్చువాడు క్రీస్తే. ఆయన న్యాయం తీరుస్తాడనమాట మనకు కనిపిస్తుంది. అది మనకు యోహాను సువార్త ఐదు ఇరవై రెండులో మనం చూస్తాం కదా, గతం చదువుకున్నాం, మళ్ళీ నేను గుర్తు చేస్తాను ఆ విధంగా మీకోసమై. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కూడా చదువుదాం. ఇరవై రెండవ వచనములో రాయబడిన మాట, తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరిని కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు అన్న మాట ఉంది. సర్వాధికారం ఇచ్చాడు తీర్పు తీర్చడానికి అన్నమాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. న్యాయాధిపతి క్రీస్తే, న్యాయం తీర్చువాడు క్రీస్తే అన్నది మనకు అర్థమైంది కదా. ఇదే మాటని తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన పౌలు రెండో పత్రిక నాలుగు ఎనిమిదిలో నాలుగు ఎనిమిదిలో దేవుని వాక్యం ఇలా చెబుతుంది కదా. నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉంది, ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించు అన్నమాట కనిపిస్తుంది. ఇక్కడ నీతి కిరీటము అనే మాట బైబిల్ మనకు గుర్తు చేస్తుంది. ఇది క్రీస్తు న్యాయ క్రీస్తే మనకు న్యాయాధిపతి అన్నది లేఖనాలు గుర్తు చేస్తున్నాయి. ఇక మూడవది చూడండి, నాలుగవదిగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ నాలుగో మాట మనం జ్ఞాపకం చేసుకొని మనం ముగించుకుందాం.
చూద్దాం బైబిల్లో చూడండి. కొరింథీ మొదటి పత్రిక, కొరింథీ మొదటి పత్రిక మూడు పదహైదు, కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహైదవ వచనం కూడా చూడాలి. మూడు పదహైదు చదువుతారా? ఒకడు
పని కా ఒకటి పని కాల్చివేయబడిన యెడల
ఒకని పని కాల్చివేయబడినలా వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షింపబడును అనే మాట ఉంది.
వానికి నష్టం అతడు తన మట్టుకు రక్షింప అగ్నిలో నుండి పడు
ఇలా నేను మీకు కొంచెం మాట చెప్తాను చూడండి. విశ్వాసి తీర్పు ఆషామాషి కాదని బైబిల్ మనకు చెబుతుంది. విశ్వాసి యొక్క తీర్పు ఆషామాషి కాదు, అది ఆషామాషి కాదు. ముఖ్యంగా అందులో ఇమిడి ఉన్న నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని చూస్తే ఇది తేలికగా ఇది తేలికగా తీసుకోవలసినది కాదు, తీసుకోవాల్సినది కాదు. చాలామంది తీర్పే కదా అని తేలిగ్గా తీసి పారేస్తుంటారు చాలామంది. అంత తేలికనా క్రీస్తు న్యాయపీఠం ఎదుట తీర్పు అంటే? అంత సులకాన తీర్పు అంటే? నీవు నష్టపోవాలన్నా నీవు లాభం పొందాలన్నా గుర్తుంచుకోవాలి. ఇది ఆషామాషి కాదు, తేలిక కాదు. దేవుని వాక్యం చెబుతున్న మాట నేను మీకు గుర్తు చేస్తాను. యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక చూడండి, ఎనిమిదవ వచనం. రెండో పత్రిక ఎనిమిదవ వచనాన్ని మనము చూడగా,
వాడే వంచకుడును క్రీస్తు విరోధినై ఉన్నాడు.
అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధునై ఉన్నాడు.
మేము మీ మధ్యలో నెరవేర్చిన కార్యములను
మేము మీ మధ్య నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకోండి.
చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము
ఏం చేయాలంట? ఏం చేయాలంట వాక్యం చెబుతుంది? మీరు పూర్ణ ఫలము పొందినట్లుగా జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఫలాన్ని పొందాలా, మీరు ఫలించు వారుగా ఉండాలి, మీరు ఫలము పొందాలా. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మీరు మెప్పు పొందాలా, జీతం పుచ్చుకోవాలా, కిరీటం పొందాలా, బహుమానం పొందాలా అని అన్నాడు. జాగ్రత్తగా మనం ఉండాలి. ఈ లోకంలో చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు, పడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్నో ఎన్నెన్నో మనకు కనిపిస్తాయి. మీడియాలో అయితేనేమి, చెడు ఆలోచన, చెడు తలంపులు అయితేనేమి, చెడు స్నేహమైతేనేమి, ఇవన్నీ నష్టం కలిగిస్తాయి అనే దేవుని వాక్యం చెబుతున్నమాట. అందుకోసమే మేము మీ మధ్య నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనొద్దు, చెడగొట్టుకొనక అనే మాట ఉంది. మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఫలం పొందాలా, మీరు మేలు పొందాలా, మేము పడిన కష్టానికి మాకు మెప్పు రావాలా, మీరు ఫలాన్ని పొందాలా, జాగ్రత్తగా చూసుకోండి అని అన్నాడు. నిజమే, ఈ వాక్యము అలా మనకు చెబుతుంది. కాబట్టి ఆయన రాకడ సమయంలో మనము సిగ్గుపడే అవకాశము ఉంది, సిగ్గుపడే అవకాశం ఉంది. ఆయన రాకడ సమయంలో మనము సిగ్గుపడే అవకాశం ఉంది. ఏమిటంటే చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై ఎనిమిదిలో రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేస్తాను. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉన్నట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండండి అనే మాట ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తున్న మాట నేను మీకోసమే జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఏమన్నాడు యోహాను? చిన్న పిల్లలారా అన్నాడు. చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడ యందు మనము, మీరు అనలే, మీరు అనలే, మనము అన్నాడు. మనం ఆయన ఎదుట సిగ్గుపడక, సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండండి. ఆయన యందు నిలిచి ఉన్నవాడు సిగ్గుపడడు, ధైర్యంగా ఉంటాడు. ఆయన యందు నిలిచి ఉండని వాడే సిగ్గుపడతాడు, ధైర్యం ఉండదు తనకు. అందుకే ధైర్యంగా ఉందాం, ధైర్యంగా ఉందాం, భక్తి కలిగి ఉందాం, భయం కలిగి ఉందాం, ఆయనలో నిలిచి ఉందాం. ఆయనలో నిలిచి ఉన్నవాడు ఎప్పటికి పడడు. తనకై తాను నిలిచి ఉన్నవాడు మాత్రమే ఖచ్చితంగా కింద పడతాడు. కాబట్టి మనము ఆయనలో ఉండాలి, ఆయన మనలో ఉండాలి. ద్రాక్ష చెట్టులో తీగ ఉంటే సరిపోతుంది, కాదని బయటకు వస్తే కనుక ఎండిపోతుంది అంతే. అవునా? నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల అన్నాడు. మనము ఆయన యందు ఉండాలా, ఆయన మాటలు మనలో ఉండాలనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఒక వ్యక్తి జీవితాంతం, ఒక వ్యక్తికి జీవితాంతం చేసిన పని అంత తగలబడిపోయే అవకాశం కూడా ఉంది. తగలబడిపోయే అవకాశం ఉంది. ఈ మాట మళ్ళీ చెప్తాను. ఒక వ్యక్తి జీవితాంతము చేసిన పని అంత తగలబడిపోయే అవకాశము ఉంది. అది మనకు చదువుకున్న మనం ముందే కొరింథీ మొదటి పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదైదులో మనం చదువుకున్నాం. తగలబడిపోయే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని మనము రానియకూడదు. మన పని తగిలి మన పని తగలబడిపోకూడదు. అది నిలిచే పనిగా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంది. అయితే విశ్వాసుల తీర్పులో దేవుని దేవుడు వారిని శిక్షకు గురి చేయడం మాత్రమే ఉండదు. అది గుర్తుంచుకోవాలా. విశ్వాసుల తీర్పులో దేవుడు వారిని శిక్షకు గురి చేయడం మాత్రము ఉండదు. ఆయన శిక్షకు గురి చేయడు, కానీ నీకు ప్రతిఫలం ఇస్తాడు అంతే. నిన్ను శిక్షించడు ఆయన. క్రీస్తు ఎవడైనా క్రీస్తు నందు నెడలా అనే మాట ఉంది కదా. తర్వాత రాయబడిన మాట రోమపత్రిక ఎనిమిది ఒకటిలో అనుకుంటాను. రోమపత్రిక ఎనిమిది ఒకటిలో రాయబడిన మాట చూడండి. ఎనిమిది ఒకటి రోమపత్రిక. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు అని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన శిక్షించడు కానీ ఆయన శిక్షించడు కానీ తీర్పు తీరుస్తాడు. నీ పనికి జీతము ఆయన ఇస్తాడు. నీ పని నిలిచి ఉండే పని, కాలిపోయే పని అనేది దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అందుకోసమే జాగ్రత్తగా మన విశ్వాసాన్ని మనం కాపాడుకునేవారుగా ఉండాలి. విశ్వాసులందరికీ తీర్పు ఉంటుంది అన్నది నేర్చుకున్నాం. రెండవదిగా క్రీస్తు తన సంఘానికి తిరిగి వచ్చినప్పుడు ఇది జరుగుతుంది అనే మాట నేర్చుకున్నాం. మూడవదిగా క్రీస్తు న్యాయాధిపతి, న్యాయాధిపతి క్రీస్తే అనే మాట. నాలుగవదిగా విశ్వాస తీర్పు ఆషామాషి కాదు అని బైబిలు చెబుతుంది. అది ఆషామాషి కాదు, గుర్తుంచుకుందాం. ప్రభు రాకడ కోసం సిద్ధపడదాం. ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడదాం. దేవుని రాజ్యంలో ప్రభుతో పాటు ఉందాం. మిగతా మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే మరలా ధ్యానం చేసుకుందాం. అట్టి కృపా దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించి నీరు కట్టి ఫలింపజేయండి. విశ్వాసులమైన మేము నీ పనివారమైన మేము ఏ విధంగా జీవించాలో రాయించిన మాటను బట్టి స్తోత్రం. దేవా, నీ వాక్య ప్రకారంగా, నీ చిత్త ప్రకారంగా, నీ మాట ప్రకారంగా జీవించినట్లు నీ కృప మెండుగా దయచేయండి. లోకములో పాపములో పడిపోకుండా, తీర్పుకు గురి కాకుండా, నష్టపోకుండా లాభాన్ని పొందే కృప అనుగ్రహించి దర్శించుమని, నీ కాపుదల అనుగ్రహించుమని, నీ సన్నిధి కాంతి మా మీద ఉదయింపజేసి బ్రతికించుమని, నీ వెలుగులో జీవించే భాగ్యం దయచేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.